ఏలూరు జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలోని ఆర్బీఎస్కే సెంటర్లో ఉంటున్న వారికి మానవతా జిల్లా విద్యానిధి చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పౌష్టికాహారంతో పాటు మధ్యాహ్న భోజనాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మానవతా సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ పేదవారికి చేయూతనివ్వటంలో మానవతా సంస్థ ముందుంటుందని అన్నారు. పేద విద్యార్థులు ఉన్నత చదువులు అభ్యసించేందుకు తోడ్పాటు అందిస్తున్నామని, ప్రజల ఆరోగ్య పరిరక్షణకు తమ వంతు కృషి చేస్తున్నామని చెప్పారు. అనాథలు, అభాగ్యులను ఆదుకోవడం తమ కర్తవ్యంగా భావిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి doctor M Nageswararao, TB medical officer doctor Varma, RMO doctor Prasad Reddy, ART centre medical officer doctor UVN Sastry, dietitian P Soujanya, Manavata Eluru unit అధ్యక్షులు మేతర అజయబాబు, రీజియన్ చైర్మన్ పోలవరపు దేవరత్నాకర్రావు, కోశాధికారి అల్లూరి మోహిని తదితరులు పాల్గొన్నారు.
డబ్బులు పంపించి అనేక సేవా కార్యక్రమాలు ఉన్నాడు. అందరూ అభిమానులకి ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఆయన మన
శైలజ గారు.
అటు చూడు, అటు చూడు.
అడగండి సార్, ఎలా చదువుతారు? రోజు సార్ని చూస్తారు కదా.
చూస్తారు రండి లేచి.
అందరూ వస్తున్నారా? వీడియో అయిపోయింది, వీడియో.
అందరికీ నమస్కారం. మానవతా సంస్థ అనేక కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారు 100 శాఖలతోటి 1,00,000 మంది సభ్యులతోటి నిరంతరం కూడా సేవా కార్యక్రమాలు చేస్తుంది. దాంట్లో ముఖ్యంగా విద్యా వైద్య సేవలకి ప్రముఖమైనటువంటి ప్రాముఖ్యతనిస్తూ ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ప్రతి నెల రెండో శనివారం మరి గవర్నమెంట్ హాస్పిటల్ ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ ఏఆర్టీ సెంటర్కి సంబంధించినటువంటి పిల్లలకి, అలాగే ఇక్కడ టీబీ పేషెంట్స్ కూడా పౌష్టికాహారాన్ని అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. మరి దానికి ప్రతి నెల కూడా వీళ్ళందరూ కూడా అందించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మరి ఇంకా మరింత మంది ఎక్కువ మంది పిల్లలకు కానీ అలాగే ఈ పేషెంట్స్ కానీ పౌష్టికాహారం అందించడం కోసం మా వంతు ప్రయత్నం చేస్తాం. అలాగే రెడ్ క్రాస్ డివిజన్లో ఉన్నటువంటి తలసీమియా పేషెంట్లకు కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఇంకా ఏ అవసరాలు ఉన్నా కూడా మా సభ్యులందరినీ కూడా సంప్రదించి వారికి కావాల్సిన అవసరాలు తీర్చడానికి కూడా మేము నిర్ణయం తీసుకున్నాం. ఎక్కడ మరి అవసరం ఉందో అక్కడ మానవతా సంస్థ సేవలు అందాలనేదే సంస్థ ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా మరి ఈ సంస్థ చేసే కార్యక్రమాల్లో భాగస్వాములు అనేది మరింత ఎక్కువ మందికి చేసి ఒక ఆనందకరమైన, ఆరోగ్యకరమైన, విజ్ఞానదాయకమైన సమాజాన్ని తయారు చేయడంలో అందరం కూడా భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ అందరికి కూడా నమస్కారాలు. Thank you.
అందరికీ నమస్కారం. సెకండ్ సాటర్డే ఈరోజు మంచి రోజు. ఎందుకంటే మానవత సంస్థ సభ్యులు ఈరోజు తలపెట్టినటువంటి కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. మెయిన్ ఆరోగ్యపరంగా కానీ విద్యాపరంగా కానీ వారు చేస్తున్న సేవలు పొగడడానికి మాటలు లేనటువంటి రోజు ఇది. సో వారందరినీ దేవుడు దీవించాలని, అందరూ మన వంతుగా వారికి సాయం చేసి మనం బిజీగా ఉన్న వాళ్ళని దేవుడు ఆ కార్యక్రమం చేయడానికి ప్రోత్సహిస్తున్న ఇంకా శక్తినివ్వాలని, అలాగే చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ అందరినీ కోరుకుంటున్నాను.
మందులు వైరస్ని తగ్గిస్తాయి. బలం రావాలంటే పౌష్టికాహారం తీసుకోవాలి. కాబట్టి దానికోసం నేను ప్రజల్ని కోరేది ఏంటంటే మానవతా వాళ్ళని ప్రోత్సహించండి, ఈ సంస్థ వాళ్ళని. మీరు కూడా దానిలో సభ్యులు అవ్వండి, సభ్యులు అంటే భాగస్వాములు అవ్వండి.
మానవతా సంస్థ చేస్తున్న ఈ కృషిని మనందరం అభినందించాలి. ఎందుకంటే ఎవరైతే అవసరం ఉన్న వ్యక్తులకి మన టీబీ పేషెంట్లు కానీ, హెచ్ఐవి పేషెంట్లు కానీ, న్యూట్రిషన్ లోపాలున్న పిల్లలకు కానీ పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. ఏ విధంగా అయితే మానవ సేవ మాధవ సేవ అంటామో, మన మానవతా సంఘ సంస్థను చూసి మిగతా వారందరూ అందులో భాగస్వామ్యం అయ్యి ఆ సంస్థ మరింతగా ఇలా సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆశిస్తూ మీకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Sugar, BP అవి కూడా ఎప్పుడు అవి కూడా లైఫ్ లాంగ్ ఉండే ప్రాబ్లమ్సే అనమాట. కాబట్టి ఏ ప్రాబ్లం అయినా ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. కాబట్టి ముందు ఫస్ట్ ఏదైనా కూడా ఆహారమే మెయిన్ అండి. ఏ ప్రాబ్లంకైనా ఆహారం తీసుకుని సరిగా వైద్యం తీసుకుంటే వాళ్ళు చక్కగా లైఫ్ లాంగ్ మంచిగా జీవించవచ్చు. Thank you.